హలో అన్న నమస్తే.
నమస్తే అండి,
అన్న నమస్తే అన్న, నేను నాగర్ కర్నూలు నుంచి మాట్లాడుతా ఉన్నా.
మీ పేరన్నా?
నా పేరు చింత శివకుమార్ అన్న, ఆటో కార్మికుడిని. ఇంతవరకు కూడా మీ దగ్గర మాట్లాడినా
ఓకే, ఎట్లుందన్న మీ పరిస్థితులు ఆటో బాధితులకు సంబంధించి? ఒక్కొక్కరు కూడా నేలరాలుతున్న పరిస్థితులు రోజు చూస్తే నాకే చాలా బాధ అనిపిస్తుంది.
అన్నా. ఇప్పటికి ఇరవై రెండు మంది చనిపోయారు. నాది నాగర్ కర్నూలు మండలంలో గగ్గలపల్లి నా విలేజ్.
ఓకే.
మా ఊరిలో ఎండి గులాం అని చనిపోయిన రోజే రాహుల్ అని ఇద్దరు డ్రైవర్ ఒకే ఒకే రోజు చనిపోయారు అన్న. అదే రోజు ఈ తీన్మార్ మల్లన్నకు మరి ఆటో డ్రైవర్ చచ్చిపోతే సంతోషం అవుతుందా ఏమైతుందో నాకు అర్థం కావట్లే. ఆటో డ్రైవర్లు ఎందుకు చచ్చిపోతున్నారు, క్యాబ్ డ్రైవర్లు ఎందుకు చచ్చిపోవట్లే అని ఎందుకు చులకన చేసి మాట్లాడుతున్నారు అర్థం కావట్లేదు అన్న. మా ఆటో డ్రైవర్లు చనిపోతే మనం సంతోషం అవుతుందా తీన్మార్ మల్లన్నకి? మొన్న మాజీ మంత్రి కేటీఆర్ గారు ఒక ఆటోలో ఎక్కి ఒక ఆటో డ్రైవర్ని బాధలు కష్టాలు అడుగుతా ఉంటే సింగర్ నరసింహ కొడంగల్ నరసింహ గారు హేళన చేసి మాట్లాడుతా ఉన్నాడు. ఒక మాజీ మంత్రిగా ఆయనకు మా బాధలు కష్టాలు అడిగి తెలుసుకోవాల్సిన బాధ్యత లేదన్నా
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది.
కదా. మరి అలాంటప్పుడు మా ఆటోలకి మా బాధలు అడిగినంత మాత్రాన వీళ్ళకు ఏం కడుపులో నొప్పి వస్తుంది కాంగ్రెస్ వాళ్ళకి? మా పొట్టలు కొట్టిరు, మా నోటికాడ బుక్కలు గుంజిరు, మా బిడ్డల మా పెళ్ళ బిడ్డల రోడ్ల మీద పడేసిరు. ఇంకా ఇప్పటికి చెప్పాలనుకుంటే ఇప్పుడు మా ఆటో డ్రైవర్ల కష్టాలు చూసి ఇప్పటికి సుక్క రామనాడుతున్న మా ఆటో కష్టాల డ్రైవర్ల మీద పాట పాట కట్టి మా మీద పాడినందుకు అన్నకు మా ఈ మీ ఛానల్ ద్వారా మా ఆటో డ్రైవర్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మా తరపు నుంచి సింగర్ గా సుక్క రామనర్సన కట్టినందుకు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది అన్న.
ఓకే.
మా కష్టాలు మా బాధలు ఒక పాట రూమ్ లో పాట రూపంలో ప్రజలు చూపించినందుకు. నాగర్ కర్నూలులా మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే మరిజన్ రెడ్డి ఐదు రూపాయల భోజనం క్యాంటీన్ పెట్టి నడిపిస్తాడు. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కుటుంబం మధ్యాహ్నం పూట పోయి ఐదు రూపాయల భోజనం తినేసి వస్తారు తప్ప ఆటో డ్రైవర్ పరిస్థితి దారుణంగా ఉందన్న. ఆ ఐదు రూపాయల భోజనం పెట్టి చాలా ఆదుకుంటారు మా మాజీ మంత్రి మా మాజీ ఎమ్మెల్యే మరిజన్ రెడ్డి.
ఓకే, ఇప్పుడు రేవంత్ భాష గురించి మీరు ఏమంటారే?
ఆయన నోటికి అదుపే ఉండదు, అద్దు ఉండదు, అదుపే ఉండదు. ఏం మాట్లాడుతున్నావు ఆయనకు అర్థం కాదు. ఇలా చిలక పని చేసే బోటు మాట్లాడు ఆయన మాట్లాడే మాట భాష. మా పరిస్థితులు ఇంతవరకు ఇరవై రెండు మంది ఆటో డ్రైవర్లు చనిపోతే ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క మంత్రి కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ కనీసం చనిపోయిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న మీ భర్త ఎందుకు చనిపోయాడు, మీ మీ తండ్రి ఎందుకు చనిపోయాడు, మీ కుటుంబాన్ని మేము అండగా ఉండము, మీ కుటుంబానికి మేము భరోసా ఇస్తాము, మీ పిల్లల చదువులకు మేము భరోసా ఇస్తామని ఏ ఒక్క ఎమ్మెల్యే ఏ ఒక్క నియోజకవర్గంలో ఏ ఒక్క ఆటో డ్రైవర్ ఇంటికి పోయి పరామర్శించిన రోజు లేదు.
ఓకే.
క్రాంతి అన్న కేఆర్టీవీ ఛానల్ నుంచి క్రాంతి అన్న ఇంటర్వ్యూ చేస్తే మైపాల్ యాదవ్ గారిని అంటాడు, హరీష్ రావు రెచ్చగొడితే ప్రగతి భవన్ ప్రగతి భవన్ ముందు ఆటో డ్రైవర్ ఆటో తీసుకుపోయి కాల్ చేసిన అని మాట్లాడుతున్నాడు. ఆటో ఆటో అంటే జాతర చిన్న బొమ్మన కొనుక్కొని పోయి కాల్చేయడానికి మేము లక్ష లక్షలు బండ్లు తెచ్చి కాల్చుకోవడానికే మాకు సరదాకా
ఓకే.
మా కాల్చుకుంటున్నారు. మరి వాళ్ళ పరిస్థితి చూడండి, వాళ్ళ ప్రచారం చూపించాలని మాట్లాడేది పోయి మైపాల్ యాదవ్కి ఎందుకు అంత కడుపు నొప్పి, ఎందుకు అంత అంటే అంత అలానే ఏలన చేస్తా ఉన్నాడు అన్న. ఇంకోటి నాకు అర్థం కాదు, మైపాల్ యాదవ్ గారు నిరుద్యోగులు నిరుద్యోగులు అంటున్నాడు ఎంతసేపు ఉన్నా, మరి ఉద్యోగాలు లేక ఉపాధి లేక కుటుంబాలు పోషించుకోవడానికి ఏ ఆధారం లేక ఆటోలు తెచ్చుకొని నడుపుకుంటున్న వాళ్ళు ఆటో డ్రైవర్ లేరా? ఇలా మార్పు మార్పు అన్నారు, ఏ మార్పు తెచ్చారన్నా? ఇప్పుడు బండ్ల రిజిస్ట్రేషన్ టీఎస్ తీసేసి టీజీ మార్పు మాకు మార్పు కావాల్సింది. తెలంగాణ విగ్రహం తల్లి విగ్రహాన్ని మార్చి రేణుక చౌదరి విగ్రహం తీసుకురావడం మాకు మార్పు కావాల్సింది. ఇదేనా మాకు కావాల్సింది కాంగ్రెస్ మార్పు? ఇంతవరకు ఒక్క ఆటో డ్రైవర్ మీద, ఒక్క చనిపోయిన వాళ్ళ మీద ఏ ఒక్క ఎమ్మెల్యే ఎందుకు మాట్లాడట్లేదు కాంగ్రెస్ వాళ్ళు? ఆటో డ్రైవర్ ఓట్లేసి గెలవలేదా? ఆటో వాళ్ళ ప్రోత్సాహం లేదా కాంగ్రెస్ వాళ్ళ అధికారంలో రావడానికి?
ఓకే.
ఇలా చిలకపల్లి అడ్డ మీద శాంతి అని ఉన్నాడన్న, అరవై ఏళ్ళు దాటి నలుగురు పోషించాలి టాటేస్తున్నాడికి. నాగర్ కర్నూలులో తాజా అని ఉన్నాడు ముస్లిం, ఆయనకి ఇల్లు ఉడకలేదు, ఆరుగురు పిల్లల్ని పిల్లమూడు ఎనిమిది మంది బతకాలి బండి మీద నేను నా ఇంట్లో నేను నా భార్య ముగ్గురు పిల్లలు బతకాలి.
ఓకే.
నాకు నా ముగ్గురు పిల్లల పెద్ద కొడుకు పీడుతుంది, ఆరు నెలలు కొడుకు కోసం హాస్పిటల్ కూడా దిగిన బండి ఇంటి కాబట్టి అది నా కొడుకు కోలుకునే మరుక్షణమే నాకు నెత్తిన గడ్డ ఉండి నాకు ఆరోగ్యం క్షీణించి ఆపరేషన్ సెప్టెంబర్ నాలుగు తారీఖు ఆపరేషన్ అయింది. నాకు ఆరోగ్యం క్షీణించి రోడ్ల మీద పడినా ఇప్పుడు ఆరోగ్యం క్షీణించి నేను కోలుకొని బండి నడుపుతున్నాను లోపు మా పుట్టలు కొట్టిరు. ఇలా తోటలేర పోతున్నా, ఆడోలే మరి పత్తులేర పోతున్నా మూడు వందల యాభై రూపాయలకి.
ఓకే.
నా చిన్న కొడుకు తొమ్మిది నెలలు, మరి నా భార్య బయటికి వెళ్ళి పనిచేసే పరిస్థితి లేదు. మా పరిస్థితి ఎట్లా బతకాలి? కనీసం కొనుక్కొచ్చుకోవడం బియ్యం కూడా గతిలో ఉన్నాయి ఇట్లా. అలానే పరిస్థితి ఉంది జనం మాది ఆటో డ్రైవర్లు. అంటే నాకన్నా హీనమైన పరిస్థితులు అనుకున్నారు
రైట్ అన్న, thank you thank you అన్న,
అన్నా.
Thank you అన్న, thank you very మచ్.
అయితే అన్నా ఇంకొక విషయం అన్నా, మాకు అది పార్టీ పార్టీ నుంచి మాకు ఎంపీ ఎలక్షన్ లోపు కాంగ్రెస్ ప్రభుత్వం దిగి వచ్చి మాకు ఏదైనా ప్రత్యామ్నాయం కానీ ఉపాధి అని చూపిస్తేనే సరే సరే, లేకుంటే మా ఆటో డ్రైవర్ శివాలను దాటుకొని ప్రచారాన్ని దాట ప్రచారానికి పోవాలి ఎంపీ ఎలక్షన్లకు కాంగ్రెస్ లీడర్.
చెప్పండి తొందరగా. ఓకే.
ఇదైతే పక్క రాసి పెట్టుకోమని వాళ్ళు, ఇది మాత్రం పక్క మాకు ఎంపీ ఎలక్షన్ లోపు మాకు ఉపాధి కంపల్సరీ చూపించాల్సిందే.
ఓకే అన్న,
ఇది మా డిమాండ్ అన్న.
రైట్ అన్న, thank you.